Hello అండి, welcome to my channel Renu vlogs. Sunday రోజు ఇంట్లో స్పెషల్స్ లేకపోతే ఎలా చెప్పండి? అందుకనే ప్రాన్స్ తోటి మంచి దమ్ బిర్యానీ అయితే చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఈరోజు మార్కెట్కి వెళ్ళి ప్రాన్స్ తీసుకొచ్చేసారు మా ఆయన. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా బియ్యంని నానబెట్టుకొని ఒక సైడ్ని పెట్టేసుకోండి. ఇప్పుడు ప్రాన్స్ని మ్యారినేట్ చేసుకుందాము. దీనికోసం ఒక కడాయి తీసుకొని అందులోకి ఫ్రెష్ ప్రాన్స్ని వేసుకొని చిటికెడు పసుపు, టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ గరం మసాలా పొడి, రుచికి సరిపడా ఉప్పు, నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు, కొద్దిగా నిమ్మరసం. ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని వేసుకున్న తర్వాత మసాలాలన్నీ ప్రాన్స్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. మరీ హార్డ్గా కాదు, సాఫ్ట్గా మిక్స్ చేయండి. మ్యారినేషన్ ఇంకా అవ్వలేదండి, ఉంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు, మూడు పెద్ద పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే ఫ్రై చేసిన ఆనియన్స్ ఆయిల్ ఉంటుంది కదా, అదొక టూ టేబుల్ స్పూన్స్ వేసుకొని మళ్ళీ మొత్తం కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ప్రాన్స్ మ్యారినేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. దీన్ని ఒక లిడ్తో క్లోజ్ చేసేసి ఒక వన్ అవర్ అలా సైడ్ ఉంచండి. మనం ముందుగా రైస్ని అయితే నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ రైస్ని ఉడకబెట్టుకుందాము. దానికోసం ఫస్ట్ వాటర్ని తీసుకొని అది కొంచెం మరిగిన తర్వాత ఆ వాటర్లోకి మసాలా సామాన్లన్నీ వేయండి. మూడు యాలకులు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, షాజీరా, బిర్యానీ ఆకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ ముక్క రసం పిండేసి అది కూడా ఆ వాటర్లోనే వేసేయండి. ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ ఉప్పు. ఉప్పు ఈ వాటర్ ఎలా ఉండాలంటే సముద్రపు నీరులా ఉండాలి. అంత ఎక్కువ ఉప్పు ఉంటేనే మనకి రైస్ ఉడికిన తర్వాత బిర్యానీలోకి కరెక్ట్గా ఉప్పు అనేది సరిపోతుంది. కాబట్టి ఉప్పు మాత్రం ఎక్కువగానే వేసుకోండి. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేయండి. మనకి రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే చాలు. హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోతే మళ్ళీ దమ్ పెట్టుకున్న తర్వాత రైస్ అనేది ముద్ద ముద్దగా అయిపోతుంది. ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ మీద ఈ రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని దాని మీద కొంచెం గరం మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్, నేను ఇక్కడ ఫుడ్ కలర్స్ యూస్ చేశాను, అది ప్యూర్లీ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. కొద్దిగా కొత్తిమీర తరుగు, టూ స్పూన్స్ కరిగించుకున్న నెయ్యి, ఇవన్నీ వేసిన తర్వాత పైన ఒక లిడ్తో క్లోజ్ చేసేసి దమ్ము బయటకు రాకుండా పైన కొంచెం బరువు లాంటిది రాయి ఏదైనా పెట్టండి. ఇక్కడ నేను వాటర్ వేసేసి ఒక బౌల్ ప్లేస్ చేశాను. హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్, మొత్తం ట్వంటీ మినిట్స్కి మనకి ఇక్కడ బిర్యానీ రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు లిడ్ ఓపెన్ చేయొద్దు. రైస్ చూసారు కదా నాకు ఎంత పొడి పొడిగా వచ్చిందో. యాజ్ it is నేను వీడియోలో చెప్పిన కొలతలు బట్టి మీరైతే బిర్యానీ చేసేయండి. మీకు కూడా పర్ఫెక్ట్ ప్రాన్స్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. మా సండేని మంచి ప్రాన్స్ దమ్ బిర్యానీతో అయితే ఎంజాయ్ చేస్తున్నాము. మీ సండే స్పెషల్స్ ఏంటో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం please subscribe to my channel Renu vlogs. Thank you for watching.